హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం రాగి పిండితో చక్రాలు లేక మురుకులు వీటిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. చూస్తున్నారు కదా ఎంత గుల్లగా ఉన్నాయో. నేను చెప్పే కొలతలతో కనుక మీరు చేస్తే ఇంతే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇవి చేయడం కూడా చాలా సింపుల్. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందాం. ఇందులోనే రెండు కప్పుల వరకు రాగి పిండిని తీసుకోండి. తీసుకుని జల్లించుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా జల్లించడం వల్ల పిండి మనం కలుపుకునేటప్పుడు చాలా స్మూత్గా వస్తుందండి. ఇలా జల్లించిన తర్వాత లోపల ఉండే రాగుల్లో ఉంటాయి కదండి, అవన్నీ కూడా తీసి పక్కన పడేసేయండి. ఇప్పుడు ఇందులోనే ఇది పుట్నాల పప్పు అండి. మనం శనగపప్పు వాడతాం కదా చట్నీ కోసం, ఆ పుట్నాలని మిక్సీ వేసి ఇలా తీసుకున్నాను. ఇది అరకప్పు వరకు వేసుకోండి. ఇది వేయడం వల్ల చక్రాలు చాలా టేస్టీగా వస్తాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా. ఇది మొత్తం కూడా తీసి పక్కన పడేసేయండి. ఇందులోనే ఒక అరకప్పు వరకు వరిపిండి వేసుకోండి. అదేనండి బియ్య పిండి అంటారు కదా, ఆ పిండి. దీన్ని కూడా జల్లించుకోండి. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకున్నానండి. ఇవి పచ్చి నువ్వులే. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వాము తీసుకొని అరచేతిలో వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా క్రష్ చేసుకుని వేసుకోండి. ఇలా వేయడం వల్ల మురుకులకి ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. ఇందులోనే రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. రుచికి తగ్గట్టుగా కారం వేసుకోండి. నేను ఇంకా ఎటువంటి స్పైసెస్ వేయట్లేదండి ఇందులో. మీకు కావాలి అంటే కనుక వేసుకోవచ్చు. నేను ఓన్లీ ఉప్పు కారం మాత్రమే వేస్తున్నాను. మనం వేసుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. మీకు కావాలి అంటే నూనెనే వేసుకోవచ్చండి, నేను నెయ్యి వాడుతున్నాను. ఈ నెయ్యి మొత్తం కూడా కరిగేంత వరకు కరిగించుకోండి. ఇలా మొత్తం కూడా కరిగిపోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనం కలుపుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్లో వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిడిల్ పార్ట్లో నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేడిగా ఉంటుందండి. కొంచెం కొంచెంగా కలుపుతూ మిక్స్ చేసుకోండి. ఇలా అడ్జస్ట్ నుంచి కొంచెం కొంచెంగా పిండిని వేస్తూ కలుపుకోండి. మనం పిండి కలుపుకోవడంలోనే ఉంటుందండి. మనం ఎంత బాగా పిండి కలిపితే అంత పర్ఫెక్ట్గా మనకి చక్రాలు వస్తాయి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. ఇలా మనం కొంచెం పిండి తీసుకుని అరచేతిలో ప్రెస్ చేస్తే ముద్దలాగా రావాలండి. అప్పుడు మనకి పిండి బాగా కలిసినట్టు. ఈ విధంగా వస్తేనే మనకి చక్రాలు గుల్లగా వస్తాయి. మీకు ఇన్ కేస్ అలా రాలేదు అంటే కనుక మరి కొంచెం నూనెను కానీ నెయ్యిని కానీ యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకోండి. బాగా కలుపుకోండి. మొత్తం వాటర్ ఒకేసారి వేయకండి, ఇలా కొంచెం కొంచెంగా వేసుకుని కలుపుకోండి. ఈ పిండి మనకి చాలా సాఫ్ట్గా ఉండాలండి. గట్టిగా అస్సలు కలుపుకోకూడదండి. మీరు గట్టిగా కనుక పిండిని కలిపితే మనకి చక్రాలకిద్దరు పిండిని వేసినప్పుడు అవి ఇరిగిపోతాయండి, సరిగా రావు. సో చాలా సాఫ్ట్గా ఉండాలి. దానికి తగ్గట్టుగా మీరు వాటర్ పోసుకుని కలుపుకోండి.
చూస్తున్నారు కదండి, ఈ విధంగా సాఫ్ట్ ముద్దలాగా కావాలి మీకు. ఇలా వచ్చేలాగా మీరు వాటర్ పోసుకొని కొంచెం కొంచెంగా కలుపుకోండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, మనం ఇలా చెయ్యి పెట్టి నొక్కితే సాఫ్ట్గా దిగిపోవాలండి, అంత సాఫ్ట్గా ఉండాలి పిండి. మీకు కొంచెం వాటర్ ఎక్కువైనా వస్తుందేమో కానీ తక్కువైతే కనుక ఇరిగిపోతాయండి, గుర్తుంచుకోండి. ఇప్పుడు మనకి చక్రాల గిద్దలు ఉంటాయి కదండి, అది తీసుకొని దాంట్లో నేనైతే ఇలా మూడు హోల్స్ ఉన్నది తీసుకున్నాను ప్లేట్. దీని చుట్టూరా కూడా ఆయిల్ ఒకసారి అప్లై చేసుకోండి, దానికి అంటుకోకుండా చక్కగా వస్తాయి. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని ఇందులో పెట్టేసుకుందాం. ఇలా సిలిండర్ షేప్లో చేసేసుకొని పిండిని అందులో పెట్టేకోండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని తిప్పేసుకుందాం. మీరు కొత్తగా గనక చక్రాలు వేస్తుంటే చాలా మంది ఆయిల్లో వేయడానికి చక్రాలు భయపడుతూ ఉంటారండి. అలాంటి వారి కోసం ఒక చిన్న టిప్. మన దగ్గర స్ట్రైనర్ ఉంటుంది కదా, దాని మీద వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్న చిన్న చక్రాలుగా ఒత్తేసుకోండి. ఇప్పుడు దీన్ని వేడివేడి ఆయిల్లో వేసేసేయండి. చాలా ఈజీ కదా, ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు రాగి పిండి చక్రాలు మాడిపోయినా కూడా అర్థం కావండి. అందువలన ఎప్పుడు తీసుకోవాలి ఆయిల్లో నుంచి అంటే, మీకు ఈ పైన బుడగలు ఉన్నాయి కదండి, ఇవి తగ్గిపోయిన తర్వాత అప్పుడు ఆయిల్లో నుంచి మీరు బయటికి తీసేసుకోండి. అండ్ మీరు వేసిన వెంటనే కూడా తిప్పకూడదండి, వెంటనే విరిగిపోతాయి. ఇలా కొంచెం బబుల్స్ తగ్గినప్పుడు మాత్రమే మీరు మరో సైడ్కి టర్న్ చేసుకొని ఇలా బబుల్స్ చాలా వరకు పోయిన తర్వాత మీరు తీసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా. అదే మీకు కనుక చేయడం వస్తే కనుక ఇలా డైరెక్ట్గా ఆయిల్లో వేసేసుకోవచ్చండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా పెద్ద పెద్ద చక్రాలు ఒకేసారి కూడా మీరు ఒత్తుకోవచ్చు. నేనైతే కనుక ఇలా డైరెక్ట్గా ఆయిల్లో వేసేస్తామండి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్లో ఉండాలండి, గుర్తుంచుకోండి. వేసేటప్పుడు మాత్రం ఆయిల్ సిమ్లో పెట్టుకొని వేసుకోండి. మళ్ళీ వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. హై ఫ్లేమ్లో పెడితేనే బాగా కలర్ వస్తాయండి. అదే లో ఫ్లేమ్లో పెడితే కనుక బాగా ఆయిల్ పీల్చుతుంది. అందువలన మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఈ విధంగా మరో సైడ్కి తిప్పుకొని కుక్ చేసుకోండి.
అంతేనండి, ఎంతో ఈజీగా ఉండే రాగి పిండి చక్రాలు రెడీ అయిపోయినాయి. చాలా ఈజీ కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, కేవలం రెండే రెండు కప్పుల రాగి పిండితో ఎన్ని చక్రాలు వచ్చినాయో ఇంటిల్ల పాది కూడా చక్కగా తినచ్చు. ఎంత క్రంచీగా ఉన్నాయో కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇవి చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక మీరు స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు ఈజీగా ఉంటాయండి, అస్సలు పాడవవు. నేనైతే ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని దాన్ని మూత పెట్టుకుని స్టోర్ చేసుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి మనం ఇచ్చుకోవచ్చు. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you all for watching.